విధానాలు అవలంబిస్తారనమాట. వీళ్ళని మనము దెబ్బ కొట్టాలంటే సర్దార్ హనుమప్ప నాయుడిని దెబ్బ కొట్టాలి. రాణి సుమిత్రమాదేవిని తర్వాత చూసుకుందాం. ఫస్ట్ సర్దార్ హనుమప్ప నాయుడు ఇతన్ని దెబ్బతీస్తే ఆటోమేటిక్గా ఆ రాణిని కూడా చంపేయచ్చు అనే ఒక కుట్రల పన్నుతారనమాట. అప్పుడు సర్దార్ హనుమప్ప నాయుడికి ఒక గుర్రం ఉంటుందన్నమాట. ఆ గుర్రం మీద ఆయన యుద్ధం చేసినంటే ఖచ్చితంగా గెలిచి వస్తాడంట. అలాంటి ఒక గుర్రం ఉందంట ఆయనకి. సర్దార్ హనుమప్ప నాయుడుకు ఒక గుర్రం. ఆ గుర్రం కూడా ఎట్లా అంటే మామూలు ఆషామాషి గుర్రం కాదనమాట. ఆ యొక్క అంత తెలివైన గుర్రం అన్నమాట. అలాంటి గుర్రము సర్దార్ హనుమప్ప నాయుడుకు ఉండేది. ఆ సర్దార్ హనుమప్ప నాయుడు ఆ గుర్రం మీద యుద్ధం చేస్తే ఖచ్చితంగా ఆయనని ఎవరు ఓడించలేరు అనేది ఒక నమ్మకం ఉండేదన్నమాట. అట్లే వీళ్ళు ఏం చేసిర్రు, వచ్చిన వాళ్ళు ఊకే పోకుండా ఎట్లయినా చేసి అని చెప్పేసి ఆ గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఆ రాజు, కర్నూలు రాజు ఏం చెప్తాడంటే, మీరు ఎట్లా చేసినా గుర్రం తీసుకుని రండి అని చెప్పేసి ఆ గుర్రాన్ని, కట్టేసిన గుర్రాన్ని తీసేసుకొని విడుచుకొని వెళ్ళిపోతారు. కర్నూలు తీసుకొని వెళ్ళిపోతారు. కర్నూలు తీసుకుని వెళ్ళిపోతే ఏమైందంటే మన సర్దార్ హనుమప్ప నాయుడు మళ్ళీ వచ్చేస్తాడు. జరిగిన సంఘటన మొత్తం తెలుసుకుంటారు. మనల్ని ఏం చేయలేక గుర్రాన్ని తీసుకుపోయిండు కర్నూలు రాజు సైనికులు వచ్చి మన గుర్రాన్ని ఇడిపించకపోయినారని చెప్పేసి అంటే ఆయన ఒక ఆలోచన చేస్తాడు. ఇక ఆయనకి ఏంటంటే గుర్రం అనేది ఒక కుడి భుజం లాగా. అలాంటి సందర్భంలో ఆయన ఎట్టి పరిస్థితుల్లోనే మళ్ళీ నా గుర్రం నేను తెచ్చుకోవాలని చెప్పేసి తుంగభద్ర నది ఒక ఉధృతంగా ప్రవహిస్తుంటుంది, చాలా ఎక్కువ మొత్తంలో ప్రవహిస్తుంటుంది అప్పట్లో. అయితే ఆ నదిని ఈదుకుంటూ ఈదుకుంటూ కర్నూలు గడ్డు అవతలకి వెళ్ళిపోతాడు.